Hi friends, ఈ వీడియోలో శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయం అండి. సామర్లకోటలో ఉంటుంది. ఆలయం అయితే ముందుగా అయితే ఒకసారి మొత్తం చూసేసి ఆలయం చరిత్ర అయితే మనకు తెలిసినంత వరకు తెలుసుకుందామండి. శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయం ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా సామర్లకోటలో ఉందండి. ఇక్కడే ఉన్న పంచరామ క్షేత్రమైన కుమార భీమారామం సమీపంలో ఉన్న ఈ ఆలయం దక్షిణ బదరిగా పేరొందింది. ఆలయ చరిత్ర తెలుసుకుందామండి. శ్రీ మాండవ్య నారాయణ స్వామి వారి దివ్యక్షేత్రము పావన గోదావరి నది సప్తపాయలలో ఒక్కటైన తుల్యభాగా నది తీరాన సామర్లకోటలో వెలిసిన శ్రీ మాండవ్య నారాయణ స్వామి దేవాలయం అండి. దక్షిణ బదరిగా అత్యంత ప్రాముఖ్యత పొందింది. కోరికలు ఇచ్చే కొంగు బంగారంగా, భక్తుల పాలిట కల్పవల్లిగా ఈ దేవాలయం ప్రసిద్ధి చెందిందండి. ప్రాచీన సంస్కృతి వైభవానికి అద్దం పడుతున్న శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయం పవిత్రతకు, ప్రశాంతకు నిలయంగా భాసిల్లుతుందంటండి. త్రేతాయుగంలో దండకారణ్య ప్రాంతంగా పిలువబడే ఈ ప్రాంతంలో తపమాచరించిన మాండవ్య మహర్షిచే ప్రతిష్ఠింపబడినందున స్వామికి మాండవ్య నారాయణ స్వామి అనే పేరు ప్రసిద్ధమైందంటండి. విగ్రహ ప్రతిష్టాపన సమయంలో విగ్రహం పాదాల చింత మాండవ్య మహర్షి పరుసవేదిని ఉంచారని పురాణ గాథ. పరసవేదిని సృష్టించిన ఏ వస్తువైనా బంగారంగా మారుతుందంటండి. పరసవేదిని గమనించిన ఒక వ్యాపారి తన 15 మంది అనుచరులతో విగ్రహాన్ని తవ్వి పరసవేదిని కాజేయగా ఒక మహాసర్పం ఆ స్థానంలో ప్రత్యక్షమై విష జ్వాలలతో వారిని నిర్జించినట్లు స్థానికులు కథలుగా చెప్తున్నారండి. అమ్మవారి విగ్రహాన్ని శ్రీ విజయాదిత్యుడు ప్రతిష్ఠించారంటండి. మహారాజు కలలో కనిపించిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం సముద్రంలో జలాలకు లభ్యమైంది. మత్స్యకారులు ఆ విగ్రహాన్ని రాజావారికి సమర్పించగా ఆయన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఇక్కడే ప్రతిష్ఠించినట్లు చారిత్రక ఆధారాలు అయితే ఉన్నాయంటండి. వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి అమ్మవారు స్వామితో కలిసి ఉండక విడిగా ప్రతిష్ఠించబడితే ఆ అమ్మవారిని వీరలక్ష్మి అంటారంటండి. ఆ కారణంగా ఇక్కడ అమ్మవారిని వీరలక్ష్మిగా పిలవచ్చు. ఆలయ స్తంభాలపై ప్రకృత భాషలలో అనేక శిలాసనాలు కనిపిస్తున్నాయి. అలనాటి శిల్పాలు కళా వైభవానికి, యాంత్రిక ప్రతిభకు, వాస్తు విజ్ఞానానికి, సాంకేతిక పరిజ్ఞానానికి ఈ ఆలయం ఒక పత్రికగా నిలుస్తుంది. ఉత్తరాయణం, దక్షిణాయనం మధ్యకాలంలో శ్రీ నారాయణ స్వామి పాదాలపై సూర్యకిరణాలు నేరుగా పడటం అలనాటి ఆలయ నిర్మాణ కౌశలంగా చెప్పవచ్చంటండి. దేవాలయం స్తంభాలపై ఉన్న శిల్పాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయండి. చూడండి, హయగ్రీవ స్వామి, శేషసాయి, యోగ మండపంలో వడపత్రసాయి, ప్రహారీ చుట్టుగోడలపైన గరుత్మంతుని అధిరోహించిన అష్టబాహువులుగా నారాయణ స్వామి, క్షేత్రపాలకునిగా రుద్ర రూపంలో మహాశివుడు, యోగ నరసింహుడు, అనంత పద్మనాభుడు ఇలా పలు శిల్పాలతో ఈ క్షేత్రం భక్తులకి కనువిందు చేస్తుంది. ప్రాచీన కళ సంస్కృతి వైభవాలకు దర్పణం పట్టే ఈ ఆలయంలో పలు చారిత్రక ఆధారాలు కాలగర్భంలో కలిసిపోవటం ఆందోళన కలిగించే విషయం అండి. రెడ్డి రాజులు 80 పుట్ల భూములను ఇచ్చినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయంటండి. అవన్నీ కాలక్రమంలో అంతరించిపోగా పిఠాపురం మహారాజు శ్రీ రాజారావు గంగాధర రామారావు బహదూర్ సమర్పించిన 18 ఎకరాల భూమి స్వామివారి ఆస్తిగా దేవాదాయ శాఖ ఆధీనంలో ఉందంటండి. సామర్లకోటలో ఉన్న పంచారామ క్షేత్రమైన కుమారారామం సమీపంలో విరచిల్లుతున్న దక్షిణ బదరిగా పేరొందిన శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయాన్ని దర్శించేందుకు ఇతర రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో వచ్చి భక్తులు స్వామిని దర్శించుకుంటారంటండి. శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయంలో మహాయోగులు శ్రీమన్ ఎక్కిరాల రామస్వామి ఆచార్యులు వారు తపస్సు చేసి అద్భుతమైన దైవశక్తులు సాధించారని ఇక్కడ ఉన్న స్థానికులు చెబుతున్నారండి.
గౌతమాస గోత్రజులు చక్రవర్తుల ఇంటి పేరు గల వారు రెడ్డి రాజుల కాలం నుండి ఆలయ అర్చకులుగా వంశపారపర్యంగా చేస్తున్నారంటండి. చైత్రశుద్ధ ఏకాదశి పర్వదినాన స్వామివారి పంచాహ్నిక కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరిపిస్తారంటండి. ధనుర్మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసాలలో ఇతర అన్ని పర్వదినాల్లో స్వామివారికి విశేష అర్చనలు చేస్తారంటండి. ఈ మాండవ్య నారాయణ స్వామి సన్నిధిలో నిత్యం నిరుద్యోగులు చదువుకుంటూ ఉంటారండి. పోటీ పరీక్షలకు సంసిద్ధమయ్యేవారు ఈ ప్రాంగణంలో చదివితే ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది అని ఇక్కడున్న ఆచారం అంటండి. ప్రతి ఒక్కరూ చదువుతారంటండి.
చూసారు కదండి, సామర్లకోట శ్రీ మాండవ్య నారాయణ స్వామి దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో, చాలా ప్రశాంతంగా ఉందండి. అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నారు కదండి. ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఆఫ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. కాకినాడ వెళ్ళి వస్తాం కదండి, అలాంటప్పుడన్నా మీకు కొంచెం ఖాళీ సమయం ఉన్నప్పుడు ఒక్కసారి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. ఎంత ప్రశాంతంగా ఉందో. ఎక్కువ టైం అయితే పట్టదండి. మన దగ్గర సమయం ఒక్క గంట ఉంటే సరిపోతుందండి. ఒక గంటలో సామర్లకోట వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది.
సామర్లకోట శ్రీ మాండవ్య నారాయణ స్వామి అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుందామండి.
ఏ ఆలయానికి వెళ్ళినా ముందుగా శిఖర దర్శనం చేసుకుంటాం కదండి. చూడండి ఎంత బాగుందో. చుట్టూ ఉన్న స్వామివారి దర్శనం చేసేసుకోండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. నాకైతే ఈ ఆలయంలో ఉన్నంతసేపు మనసు చాలా ప్రశాంతంగా చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో మీ అందరికీ షేర్ చేశాను కదండి, అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితేనే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.